ఎవరు వాళ్ళు మన వాళ్ళు దించే
చేస్తాడు, ఇది కాదు ఏం చేస్తాడు అనేది అవుతాం. The patient, the role given by the laboratory technicians. So they have such important. Even the COVID times also, they have given a lot of uh, tremendous work. In that days, uh, their role also very important. But doctors are more enlightened during that period. These are all uh, behind the screen actually, but they are also one of
sir sir ఉన్నా ఉన్నా సార్ ఉన్నాయి.
కేక్ ఎవరు మహాని
మేడం అది మస్తాన్ మస్తాన్ అన్న ఓకే సార్. రేపు రండి సార్.
సార్ అట్లాగే సార్, ఒకసారి పట్టుకోండి సార్. మా
కొంచెం కొంచెం మళ్ళా
సార్ అట్లాగే ఉండండి సార్ ఒకసారి.
ఒక్కరంతా వేసేయండి సార్ మీరు.
Congratulations.
ఇంకెందుకు అన్నీ అయిపోయినాయి కదా, లాక్ వేసాను. అందరూ వరుసగా కూర్చోండి, అందరూ వరుసగా చేర్చి కూడా వేసింది అందరూ కూర్చోండి. మస్తాన్ కూర్చో.
ప్లీజ్ సార్, అన్నా కూర్చోండి.
ఆ, కూర్చో కూర్చో కూర్చో.
వాళ్ళని ఫోటో
ఇప్పుడు వాళ్ళు చెప్పేదాకా మీరు చేయకూడదు,
సార్, ఒక్క నిమిషం అట్లాగే. రైట్.
ఓకేనా? ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ ఒక గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ అంటే పెద్ద హాస్పిటల్ మన డివిజన్లోనే. ఈ హాస్పిటల్లో మనం ప్రతి కార్యక్రమానికి ప్రగతి సేవా సంస్థ ముందు ఉంటుంది. ప్రగతి సేవా సంస్థ ఈ ఒక గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ఒక భాగం అయిపోయింది. ఎందుకంటే ప్రతి కార్యక్రమం ఇప్పుడే మేడం గారు చెప్పారు, అన్నీ ఏది ఏ దినోత్సవం అయినా కానివ్వండి, మొదటిగా ఫస్ట్ ప్రగతి సేవా సంస్థ తర్వాతే ఏ సంస్థలైనా కూడా ఇక్కడ. ఎందుకంటే మనకంత అనుబంధ అయిపోయింది. వీటికన్నిటికీ మూల కారణం ఈరోజు మనం ల్యాబ్ టెక్నీషియన్ దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. ఒక ఆరు మంది గ్రహీతలకి మనం ఎన్నుకోవటం జరిగింది. అంటే అందరికీ ఇవ్వాలి, కానీ అందరికీ ఇవ్వలేం కాబట్టి ఒక ఆరు మందికి ఇచ్చాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా కొరవ వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఇందాక నేను చెప్పిన ఈ ఒక హీరో ఏంటంటే ఆ టెక్నీషియన్లో ఒక మౌల. ఆ మౌలాలి ఏంటంటే ఈ హాస్పిటల్కి మౌలాలికి ఎందుకంటే దేవుడిచ్చిన వరం మౌల ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఏ ఐటెం ఏ వస్తువు కావాలన్నా కూడా అంటే ఇంచుమించు మేము ఒక అరవై డెబ్బై ప్రోగ్రాం చేస్తుంటాం ఇక్కడ. కానీ దానికి ముందుగా మౌలా కానించే నాకు ఫోన్ వస్తుంది ఫస్ట్, మేడం మాట్లాడతారంట. అంటే మౌలాకి అంత ఇంట్రెస్ట్ ఏదైనా సేవ చేయాలన్నా కూడా, అంటే ఆయన పది మందికి ఉపయోగపడే కార్యక్రమమే చేస్తున్నారు కాబట్టి మొదటిగా ఈ ఒక ఆరు మంది గ్రహీతలకి ప్రత్యేక ప్రగతి సేవా సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అందులో ఐదు వందలు ఏడు వందలు వెయ్యి మంది దాకా బ్లడ్ టెస్ట్ ప్రతిరోజు చేసుకుంటూ ఉన్నారంటే అది ఆషామాషా విషయం కాదు. మీ ఓపికకి మా జోహార్లు. ఎందుకంటే చాలా అంటే మన కరోనాలో మరీ దారుణమైన విషయం, మనిషిని పట్టుకునేదే ఇబ్బందిగా ఉండే పరిస్థితుల్లో బ్లడ్ తీసుకొని చేయటం అనేది సాహసంతో కూడిన పని. మీకు ఎంత చెప్పినా కూడా మీ రుణం అయితే తీర్చుకోలేనిది. నిన్న ఈవినింగ్ నాకు ఫోన్ చేసి మేడం గారు ఇది ఉంది, మీకు పాసిబిలిటీ ఉందంటే రేపు ఒక పెద్ద కార్యక్రమం ప్రగతి సేవా సంస్థ ఉంది. రేపటి నుంచి వరుసగా ఒక ఫోర్ డేస్ రోజు ఉన్నాయి వేరే దగ్గర. అయినా సరే మా అంటే దీని బ్లడ్ ల్యాబ్ టెక్నీషియన్స్ అన్నారు కాబట్టి మాకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వీళ్ళకి ఈరోజు చేయాల్సిందేనని అనుకున్నాం. అదేవిధంగా మేడం కూడా మేము చెప్పేది ఏంటంటే ఈ వర్కర్స్కి కూడా వర్కర్స్ డే ఏదో ఉంటుంది మేడం, ఆ రోజు వాళ్ళకు కూడా మీరు ఇదే పంతులో ఒక ఐదు మందినో ఆరు మందినో సెలెక్ట్ చేయండి, వాళ్ళకు కూడా మనం చేద్దాం. ఎందుకంటే ఈ హాస్పిటల్లో ఎవరు ఉన్నా కూడా ఏ ఏ స్టాఫ్ అయినా కూడా ఏ వృత్తి అయినా సరే వాళ్ళకి మనం చేయాలి. అందులో ఈ ఒక ఈ ఏరియా గూడూరు ఏరియా హాస్పిటల్ విషయానికి వస్తే ఏంటంటే కుల మతాలకు అతీతంగా, స్నేహం అంటే హోదాలకు అతీతంగా చక్కగా అందరూ సోదర భావంతో మెలుగుతున్న ఈ ఒక ఏరియా హాస్పిటల్కి అందరూ శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే చాలా హాస్పిటల్స్ చూశాను నేను, చాలా హాస్పిటల్లో కూడా నేను ఇదే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం మనం. ఈ డివిజన్లో ఓజీలు దాకా చేస్తున్నాం మనం. కానీ మన హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ ఉన్నంత మీకు అంత సఖ్యత నాకు తెలిసి ఏ హాస్పిటల్లో లేదు. అంతకుముందు కూడా మీకు ఉమా మేడం గారు, మనం ఉమా మేడం గారు ఉన్నారు. అంటే మన హాస్పిటల్స్కి మహాలక్ష్ములే ఇక్కడ ఒక అదృష్టంగా ఈ హాస్పిటల్ని కాపాడుతున్న దేవతలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకన్నా కూడా అంటే ఆడ మనిషికి ఎక్కువ ఓర్పు సహనం అన్నీ ఉంటాయి కాబట్టి దానివల్ల మీరందరూ ఐకమత్యంతో ఉంటున్నారని నేను పర్సనల్గా ఫీల్ అవుతూ మేడం కూడా ప్రత్యేక అభినందనలు చెబుతూ ఈ యొక్క హాస్పిటల్కి చిన్న చిన్న ఏదైనా మా పరిధిలో కార్యక్రమాలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా చేస్తామని. అంటే కొన్ని ఫ్యాన్లు అవ్వచ్చు, అంటే ఇక్కడ ఫ్యాన్లు లైట్లు ఇవన్నీ కరోనాలో అయితే మేమే వేయించాం మేడం. డెబ్బై ఫ్యాన్లు ఒక నూట యాభై లైట్లు అన్నీ మనమే వేయించాం. అదేవిధంగా బార్గెన్లు కూడా మనుషులు చచ్చిపోతున్నారు ఆ పక్క నుంచి చూస్తుంటే, అవన్నీ అప్పుడు షాపులు కూడా లేకపోతే పైపులు రాడ్లు కొన్ని వెల్డింగ్లు చేపించి ఏదో తంటాలు కూడా వాటిని కర్టన్స్ కొట్టించి అవి ఒక పదిహేను కూడా ఇచ్చున్నాం మనం ఇక్కడ. అంటే ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేసామంటే ఇట్లా ఒక పక్క మన డాక్టర్స్కి ప్రాణాల మీదకి వచ్చింది, నర్సులకు ప్రాణాల మీదకి వచ్చింది, పక్కన బంధువులకి ప్రాణాల మీదకి వచ్చింది. కాబట్టి ఎవరు ప్రాణాలు వాడు కాపాడుకునే పరిస్థితుల్లో మీరందరూ చక్కగా దేవుళ్ళని అయితే మనం చూడలేదు కానీ దేవుడి రూపంలో మేము ఒక స్టాఫ్ని మేమందరం చూసామని మనం గర్వంగా చెబుతూ మీ అందరికీ మరోమారి ఆరు మంది స్టాఫ్ టెక్నీషియన్లకి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఐసిటిసి జనరల్ ల్యాబ్ టెక్నీషియన్స్ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. ఈరోజు మీ యొక్క దినము, ఈ దినాన్ని ఈ విధంగా సెలబ్రేట్ చేయడానికి అరేంజ్ చేయడం జరిగింది. దీనికి ప్రగతి చారిటీస్ వాళ్ళు ముందుకు వచ్చి మనకు సహాయం చేశారు. ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రగతి చారిటీస్ వాళ్ళకి, రాజా సార్కి, ఆర్ఎంఓ సార్కి, ఏఓ కమల్ కిరణ్కి, మిగతా ప్రగతి చారిటీస్ సభ్యులకి, ల్యాబ్ ఇన్ఛార్జ్ అయిన డాక్టర్ సందీప్, మిగతా డాక్టర్స్, స్టాఫ్ అందరికీ నమస్సుమాంజలి. మీరు ల్యాబ్ టెక్నీషియన్ సార్ చెప్పినట్టు ఇంపార్టెన్స్ ఏంటంటే, ఇంతమంది ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నారు మన దగ్గర. చాలా రోజుకి ఒక five hundred five hundred six hundred lab test thousand వరకు జరుగుతున్నట్టున్నాయి. మీరు బాగా సేవ చేస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు. కానీ మీరు చేసేది కొంచెం మనకు వచ్చేది పూర్ పేషెంట్స్, వాళ్ళు బయట చేసుకోలేని వాళ్ళు, బయట అవి మనం వాళ్ళు ఆఫర్ చేయలేని వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి మీరు కొంచెం అట్మోస్ట్ కేర్ ఇచ్చి ఆ టెస్ట్లన్నీ జాగ్రత్తగా చేయాలి. సార్ చెప్పినట్టు మీ టెస్ట్ల మీదే మా ట్రీట్మెంట్ ఆధారపడి ఉంటుంది. అంటే ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అనే, ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే చాలా చీప్ ఒపీనియన్ ఉండేది, సరిగ్గా చూడరు అని. మనం అట్లా కాకుండా మనం బాగా చేసి మంచి నమ్మకాన్ని తెచ్చుకుని ఆ పేషెంట్ల ప్రాణాన్ని కాపాడగలగాలి. అంటే సేవాభావంతో చేయాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక డాక్టరు జస్ట్ తనకి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయితే రొటీన్ చెకప్ చేసుకొని వెళ్దాము, ఎక్కడికో వెళ్తూ వేరే జిల్లాకి వెళ్తున్నాం కదా, వెళ్తే ప్యాన్ సైటోపినియా, జస్ట్ సిబిపి ఒక టెస్టే, ప్యాన్ సైటోపినియా ఆల్ లెవెల్స్ లో అయిపోయాయి. అది తీసుకుంటే లుకీమియా అంటే పెద్ద డయాగ్నోసిస్ అయింది. ఆ ఒక్క చిన్న అంటే తనకేం సిమ్టమ్స్ లేవు కాబట్టి ఆ టెస్ట్ గిన రాంగ్ అయ్యి ఉంటే తన లైఫ్ పోయి ఉండేది. ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకున్నారు, చెన్నై అపోలోలో తీసుకున్నారు, ఇప్పుడు హెల్దీగా ఉన్నారు. కాబట్టి మీ టెస్ట్ చాలా ఇంపార్టెంట్ మాకు. కాబట్టి మీరు ఆ టెస్ట్లను చాలా జాగ్రత్తగా చేసి, అంటే మనకు వచ్చే పేషెంట్స్కి మనం న్యాయం చేయగలగాలి, మీరు చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ప్రగతి చారిటీస్ వాళ్ళు మన ప్రతి దానికి తోడుంటారు. ఉమెన్స్ డే అని, స్పో డాక్టర్స్ డే అని, నర్సెస్ డే అని, ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ డే, ప్రతి దానికి ముందొచ్చి మన వాళ్ళని ఈ విధంగా సన్మానించడం, గౌరవించడం చాలా సంతోషం. వాళ్ళకి మేము మనం సర్వదా రుణపడి ఉంటాము. ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. కింద సంజీవిని ట్రస్ట్ ద్వారా ఏఆర్టీ పేషెంట్స్కి పోషకాహారం అందించడం, అంటే సిఆర్ రెడ్డి వాళ్ళతో టైఅప్ అయ్యి ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, వాళ్ళ సేవలు చాలా కొనియాడదగినవి. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Kiran, Pragathi Seva Samstha President, Secretary and other members and all my senior colleagues, junior colleagues, nursing staff, labs, laboratory staff, paramedicals, everybody, welcome to all. Today is a very auspicious day because uh, the unrecognized persons are going to recognize by the Pragati Seva Samiti. So very happy to see all these things. So
చేసిన స్టాఫ్కి, ఈరోజు అవార్డు తీసుకున్న ల్యాబ్ టెక్నీషియన్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ప్రగతి చారిటీస్ నేను నాకు నేను వచ్చినప్పుడు వన్ ఇయర్ అయింది. ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ ఏదో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు ఇక్కడ. నాకు నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ హాస్పిటల్ దత్తత కూడా తీసుకున్నట్టున్నారు వీళ్ళు, తీసుకున్నట్టున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇంకా మాది చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ సంతోషం.
అలాగే సభ సభ వేదిక పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ, పత్రికా ప్రముఖులకి అందరికీ నమస్కారం. ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ దినోత్సవం రోజు ఉండే ల్యాబ్ టెక్నీషియన్స్కి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఇంకో గొప్ప దినం ఏంటంటే, మన హాస్పిటల్ నుంచి ఒక మిషన్ పోనీయకుండా చూసిన ఒక ల్యాబ్ రియే ఒక సమ్ మిషన్ ఒకటి వచ్చిన ల్యాబ్కి సంబంధించి పదిహేను లక్షలకు సంబంధించిన మిషన్ని పద్దెనిమిది లక్షల మిషన్ వచ్చింది. దాన్ని ఇక్కడ నుంచి జీజీహెచ్ రుయా హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటే గౌరవ ఎమ్మెల్యే గారు, సూపరింటెండెంట్ గారు అందరు దాన్ని ఆపిచ్చారు. దాన్ని ఈరోజు ఇన్స్టాల్ చేస్తున్నాము. వాళ్ళ ఆ ఇన్స్టలేషన్ సహకరించిన గిరిధర్ గారికి, వాళ్ళ బృందాన్ని అందరికి కూడా అభినందనలు తెలుపుతున్నాము.
ఈరోజే ఈరోజే రావడం.
అది ఈ రోజే రావడం చాలా ఆనందంగా ఉంది. ల్యాబ్ టెక్నీషియన్స్ డే రోజు గిరిధర్ గారు గూడూరు ప్రజలకి బహుశా మొట్టమొదట మన దగ్గరే ఉంటుంది అనుకుంటున్నాను ఈ తిరుపతి జిల్లాలో ఆ మిషన్. ఇక్కడ నుంచి తిరు జీజీహెచ్ ఎస్వీఆర్ఆర్ హాస్పిటల్కి పోవాల్సిన దాన్ని ఆపి దాన్ని మనం ఆ కొత్త హాస్పిటల్లో ప్రత్యేకంగా ఒక రూమ్ని కట్టించి అప్పటికప్పుడు దానికి ఒక ఆర్ఓ ప్లాంట్ని ఏర్పాటు చేసి చేశారు. దానికి అందరూ మేము అందరికీ ఒక్కొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీ యొక్క సహకారం, మీ యొక్క కృషి లేనిది ఆ మిషన్ ప్రజలకి, గూడూరు ప్రజలకు ఉపయోగపడుతుంది. దాన్ని చేసిన మీ అందరికీ మా ధన్యవాదాలు. మా తరపున, నా అందరి తరపున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much. మీ ఇంకొకసారి ల్యాబ్ టెక్నీషియన్స్ అందరికీ, ఇక్కడ ఉండే అందరికీ నా శుభాకాంక్షలు. Thank you.
Chandrasekhar గారికి, వారి సభ్యులందరికీ నమస్కారాలు. అదేవిధంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ సార్ గారికి, సీనియర్ డాక్టర్ రాజా సార్ గారికి, ఏఓ సార్ గారికి, మరియు డాక్టర్స్కి, స్టాఫ్ నర్సెస్కి, పారామెడికల్ స్టాఫ్కి, తర్వాత మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు. ఎంతో కాలం నుంచి హాస్పిటల్ ఇందాక రాజా సార్ చెప్పారు, సూపరింటెండెంట్ గారు మేడం చెప్పారు, ల్యాబ్ టెక్నీషియన్ల రోల్ చాలా కీలకమైందని. కానీ మనం కూడా మన బాధ్యతగా ఎంతో చేయాలి. కోవిడ్లో కూడా మనం ప్రతి ఊరికి సంజీవిని బస్ గవర్నమెంట్ వస్తే ఒక ల్యాబ్ టెక్నీషియన్, ఒక స్టాఫ్ నర్స్, ఒక డాక్టర్తో పాటు మన టెక్నీషియన్ కూడా వెళ్ళి కోవిడ్ టెస్టులు చేసి చాలామంది కోవిడ్ బారిన పడ్డారు. అయితే కోవిడ్ టెస్టులు చేసిన వాళ్ళకి మన ల్యాబ్ టెక్నీషియన్లు ఐక్యత లేక ఆ మార్కులు, మనకు వెయిటేజ్ మార్కులు చాలామందికి ఇవ్వలేదు గవర్నమెంట్ వాళ్ళు. ఆ పీక్ టైంలో కలెక్టర్ గారు ఏం చేశారంటే అందరికీ ప్రతి ఒక్కరు చేయాల్సిందేనని ఓవరాల్గా చెప్పారు. కొంతమందికి అయితే సర్టిఫికెట్ ఇచ్చారు, కొంతమందికి అయితే ఇవ్వలేకపోయారు. అదొకటి చాలా మనకు ఇబ్బందికరంగా మారినప్పుడు కొంతమంది ఎల్టీలు పోయి సీఎం గారితో, హెల్త్ మినిస్టర్ గారితో ఫైట్ చేసి తెచ్చారు. కానీ అది కొంతమందికే ఇచ్చారు. కొన్ని డిస్టిక్లో ఆ సర్టిఫికెట్లు ఇష్యూ చేయలేదు కాబట్టి చాలామంది గవర్నమెంట్ కాంట్రాక్ట్ పోస్ట్కి ఎలిజిబుల్ కాలేకపోయారు. టెన్ టెన్ మార్క్స్ మైనస్ పడ్డాయి వాళ్ళకి. ఈ సర్టిఫికెట్లు ఇచ్చుంటే ఒక పది మార్కులు బోనస్ మార్కులతోటి మనలో చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి. మనం ఇన్ని సేవలు చేస్తున్నాం కాబట్టి నాకు తెలిసి అందరి మెడికల్ డిపార్ట్మెంట్లో అన్ని వింగ్లో ఐక్యత ఉంది కానీ ల్యాబ్ టెక్నీషియన్లో ఐక్యత లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఈ గవర్నమెంట్ సెక్టార్లో ల్యాబ్ టెక్నీషియన్లు టెన్ పర్సెంటే రెగ్యులర్ వాళ్ళు ఉన్నారు, నైంటీ పర్సెంట్ కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్లు ఉన్నారు.
ఈ నైంటీ పర్సెంట్ ఏమనుకుంటున్నారంటే మనకెందుకు, మనల్ని రెగ్యులేట్ చేసేది లేదు, ప్రమోషన్ లేవు, అసలు ఏమీ లేవు, మనిషి ఎలా పుట్టాడో ఎలా చచ్చిపోతున్నాడో, మనం ల్యాబ్ టెక్నీషియన్గా వస్తున్నాము వెళ్ళిపోతున్నాం, సర్వీస్ అయిపోయి ఎందుకు లేని ఒక నిరాశతోటి వదిలేస్తున్నారు. మన రోల్ కూడా హాస్పిటల్లో చాలా కీ రోల్. దయచేసి ల్యాబ్ టెక్నీషియన్లు అందరూ ఇప్పటికి కూడా ఐక్యత ఉండండి. ఇప్పుడు ఈ గూడూరు హాస్పిటల్కి నేను వచ్చి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు. ఇంతవరకు నర్సెస్ డే జరిగింది, డాక్టర్స్ డే జరిగింది, మహిళా డే జరిగింది, కానీ ల్యాబ్ టెక్నీషియన్లు ఇంతవరకు ఎవరు గుర్తించలేదు. ఈసారి డాక్టర్ మెడికల్ సూపరింటెండెంట్ గారైన డాక్టర్ సెరీనా మేడం గారు, ఆర్ఎంఓ గారు ఆధ్వర్యంలో మమ్మల్ని ఇప్పటికైనా గుర్తించినందుకు మీకు పాదాభివందనాలు. ఇది చాలా సంతోషకరమైన విషయం. మనం మనం అన్ని అందరితో పాటు మనం జాబ్ చేస్తున్నాం. చాలా టెస్టులు, థైరాయిడ్ చేయాలన్నా, హెచ్ఐవి, జనరల్ ల్యాబ్కి వెళ్ళారనుకోండి, ఒక పేషెంట్ పేషెంట్కి ఏం డిసీజ్ ఉంటుందో తెలియదు, మనం నీడిల్ ప్రిక్ చేస్తారు ఎల్టీస్. నెక్స్ట్ వచ్చేసి ఐసీటీసీ డిపార్ట్మెంటు, మరీ ముఖ్యంగా ఏఆర్టీ డిపార్ట్మెంటు. పేషెంట్ పలాని డిసీజ్తో ఉన్నాడు అని తెలిసి కూడా రిస్క్ తీసుకొని ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళకి బ్లడ్ టెస్టులు చేస్తున్నారు. ఆ సమయంలో మనకు నీడిల్ ప్రిక్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు, మనం కూడా ఆ జబ్బు బారిన పడతాం. ఆ తర్వాత రెగ్యులర్ వాళ్ళకైతే మన ఫ్యామిలీలో రిస్క్ జరిగితే ఏదైనా జాబ్ వస్తుంది, కాంట్రాక్ట్ వాళ్ళకి ఏమీ లేదు. మనం వచ్చి జీతం తీసుకుంటున్నాము, రోజువారీ కూలీ, రోజువారీ వేతనం. మనం బయట కూలీకి పోతే ఏ విధంగా వస్తున్నామో మన బతుకులు కూడా అంతే. కాబట్టి నెక్స్ట్ మనం బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ తీస్తున్నాం, బ్లడ్ తీయడానికి వస్తారు డోనర్స్, వాళ్ళకి అసలు ఏ డిసీజ్ ఉందో మనకు తెలియదు, అయినా బ్లడ్ తీయాలి. బ్లడ్ తీసేటప్పుడు ఏదైనా రిస్క్ తీసుకుంటే అనుకోండి, మనమే బాధన పడేది, మన ఫ్యామిలీ సఫర్ అయ్యేది. కాబట్టి ఇప్పటికైనా గుర్తించిన సూపరింటెండెంట్ గారికి, గూడూరు హాస్పిటల్ డాక్టర్స్కి మరియు అందరికీ, ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు చంద్రశేఖర్ గారి రేపు పుట్టినరోజు. రేపు నుంచి వరుసగా ఒక ఐదారు ప్రోగ్రాంలో సార్ బిజీగా ఉంటారు. అయినా సూపరింటెండెంట్ గారు ఇన్ఫార్మ్ చేశారని కుదరకపోయినా ఈరోజు సార్ ఎంతో శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కాబట్టి సార్కి వాళ్ళ మిత్రబృందానికి ఇంకొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నమస్కారాలు ఇంతటితో ముగిస్తున్నాను. Thank you. జై హింద్.